Hi friends, welcome to AH Times. Friends, ఈరోజు మీ అందరికీ ఈ వీడియోలో ఇప్పుడే వచ్చినటువంటి ఒక బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ గురించి చెప్పడానికే ఈ యొక్క వీడియోని అయితే చేస్తున్నానండి. సో ఆ బ్రేకింగ్ న్యూస్ అప్డేట్ ఏంటంటే, మన యొక్క ఏపీ రాష్ట్ర వ్యాప్తంగా రేపైతే పూర్తిగా బంద్ అయితే నిర్వహించబోతున్నారండి. అయితే ఈ బంద్ కారణంగా మనకు స్కూళ్ళతో పాటు కాలేజీలు, అలాగే దుకాణాలు, అలాగే ఆర్టీసీ బస్సులు ఏవైతే ఉన్నాయో వీటికి కూడా అంతరాయం అయితే ఏర్పడబోతుంది. అయితే ఈ బంద్ అనేది ఏ కారణంగా నిర్వహించబోతున్నారు, ఏంటి, దానికి సంబంధించిన పూర్తి వివరాలు తెలియజేస్తాను. సో ఈ వీడియోను స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు చూసి తెలుసుకోండి. అలాగే ఒక చిన్న రిక్వెస్ట్, ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకుని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుండండి. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి తెలియజేస్తూ ఉంటాను. అయితే ఈ అప్డేట్కి సంబంధించి మనకి ఇప్పుడే ఒక నోటిఫికేషన్ అయితే వచ్చిందండి. ఒకసారి ఆ నోటిఫికేషన్ మీకు ఇక్కడ స్క్రీన్ పైన చూపించి మీకు వివరాలు అనేది తెలియజేస్తానండి. ఇదండి నోటిఫికేషన్. చూసుకున్నట్లయితే 16న గ్రామీణ భారత్ బంద్ సిఐటియు ఈ నెల 16న గ్రామీణ భారత్ బంద్కు సిఐటియు పిలుపునిచ్చింది. కేంద్రం అవలంబిస్తున్న కార్మిక కర్షక అక్కడ ప్రజా వ్యతిరేక విధానాలను నిరసిస్తూ బంద్కు పిలుపునిస్తున్నట్లు సిఐటియు జాతీయ అధ్యక్షురాలు హేమలత తెలిపారు. సంయుక్త కిసాన్ మోర్చా సహా 90 కార్మిక సంఘాలు కలిసి ఈ నిర్ణయం తీసుకున్నారు. సో కేంద్ర బడ్జెట్లో వ్యవసాయ ఉపాధి రంగాలకు కోత విధించారని చెప్పేసి, కార్పొరేట్ సంస్థలు మాత్రం రాయితీని ప్రకటించారని చెప్పేసి దుయ్యబట్టారు. సో ఫ్రెండ్స్, చూశారు కదా, మనకు ఇక్కడ సిఐటియు అనే ఇక్కడ సంస్థ అయితే మనకు బంద్ అయితే నిర్వహిస్తున్నారండి. అయితే కొంతమంది కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయొచ్చు, అయితే మనకు andhara pradesh bandh అని చెప్పేసి మనకు నోటిఫికేషన్లో చెప్పలేదా అని చెప్పేసి కొంతమంది కామెంట్ చేయగలరు. అయితే అలాంటి వాళ్ళకి ఏం చెప్తానంటే, మన యొక్క andhara pradesh కూడా ఇండియాలో ఉంది కాబట్టి ఇక్కడ భారత్ బంద్ పూర్తిగా గ్రామీణ భారత్ బంద్ అని చెప్పేసి ఇక్కడ ఇచ్చారు కాబట్టి మన యొక్క భారత్లోనే మన andhara pradesh ఉంది కాబట్టి సో మనకు ఆంధ్రప్రదేశ్లో కూడా ఈ బంద్ అనేది నిర్వహిస్తారండి. అయితే దీని కారణంగా మనకు స్కూళ్ళు అలాగే కాలేజీలకు కూడా ఈ బంద్ ఎవరైతే నిర్వహిస్తున్నారో వాళ్ళు అక్కడ వెళ్ళి ఆటంకం ఏర్పరిచి సో ఆ స్కూళ్ళు కాలేజీలో ఉన్నటువంటి స్టూడెంట్స్ బయటకు పంపించే యోచన కూడా చేయొచ్చు. అలాగే మనకు ఆర్టీసీ బస్సుల్లో కూడా రవాణా సంబంధించి సౌకర్యం అంటే మనకు రవాణాకు సంబంధించి కూడా మనకు నిలిపివేసే అవకాశం అయితే చాలా వరకు అయితే ఉంది. సో ఈ విధంగా మనకు రేపైతే బంద్ అనేది ఉండబోతుందండి. అయితే ఈ బంద్ అనేది ఎక్కువ ఉంటుందా తక్కువ ఉంటుందా దానికి సంబంధించి మనకు క్లారిటీ అయితే లేదు. అయితే ఇక్కడ బంద్ అయితే ఇచ్చారు కాబట్టి సో ఈ బంద్ అనేది ఉండబోతుందండి. సో ఇదండి మనకు ఉన్నటువంటి లేటెస్ట్ ఇన్ఫర్మేషన్. ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని ఫాలో అవుతుంది. ప్రతి చిన్న ఇన్ఫర్మేషన్ ఏపీకి సంబంధించి మీకు తెలియజేస్తూ ఉంటాను. Thanks for watching this video. All the best.